బొగ్గు గనుల వేలం పాటను రద్దు చేయాలని, వాటిని నేరుగా సింగరేణికి అప్పగించాలంటూ వామపక్షాలు తమ ఆందోళనను ఉధృతం చేస్తున్నాయి. ఇప్పటికే గత 3 రోజుల క్రితం హైదరాబాద్లోని రాష్ట్ర సిపిఐ కార్యాలయం ఎంబీ భవన్లో సమావేశమైన లెఫ్ట్ పార్టీ నేతలు, భవిష్య పార్టీల నేతలు భవిష్య కార్యాచరణపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ నెల 5వ తేదీ అన్ని జిల్లాల్లోని కలెక్టరేట్ల ఎదుట ధర్నాలు చేయాలని నిర్ణయించారు. లెఫ్ట్ పార్టీల పిలుపు మేరకు నేడు వామపక్షాలు కరీంనగర్లోని ఆందోళనకు దిగాయి. కలెక్టర్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు జాతీయ సిపిఐ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణిని ప్రైవేటు పరం చేయబోమని ప్రధాని మోడీయే చెప్పారని, ఆయన మాట మేరకు బొగ్గు గనుల వేలాన్ని ఆపాలని డిమాండ్ చేశారు. సింగరేణి బతికి బట్ట కట్టాలంటే బొగ్గు గనుల వేలాన్ని రద్దు చేయాలన్నారు. విచ్చలవిడిగా గన్లను అమ్మాలని చూస్తే మాత్రం ఊరుకోబోమని, సింగరేణిని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై ఉందన్నారు.
తెలంగాణలో తలమానిక లాంటి సింగరేణిని పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు వామపక్షాలు సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ అందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా నిరసన ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? వాస్తవికంగా మోడీ గారే గోదావరికి వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితిలో సింగరేణి ప్రైవేట్ పరం చేయమన్నారు. అంటే ప్రైవేట్ పరం అని చేయమని చెప్తూనే ఎందుకు ఇవాళ ఈ బొగ్గు బ్లాక్ల వేలాన్ని గ్లోబల్ టెండర్లో పెట్టి ఇవాళ మీరు టెండర్ను ఎందుకు మరి టెండర్ పెట్టారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ మధ్య మన కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కూడా నేను తెలంగాణ బిడ్డను అన్నాను. తెలంగాణ బిడ్డవైతే తక్షణమే బొగ్గు బ్లాకుల వేలాన్ని ఆపండి, ఆ లిస్టుకి వెళ్ళి తీసేయండి. ఇవాళ ఈ మొత్తం బొగ్గు బ్లాకులు ప్రైవేట్ పరమైతే సింగరేణి ఉండదు. సింగరేణి అంటే ఇప్పుడు ఇంకా 10 ఏళ్ళ లోపు, 8 ఏళ్ళ లోపు అయితే మొత్తం మరి ఏదైతే ఉందో ఓపెన్ కాస్ట్ అన్ని కూడా మరి ఒక రకంగా అండర్ మైన్స్ అన్ని కూడా రద్దు అయిపోతాయి.
ప్రైవేటు పరం చేసేటువంటి కుట్రలు ఈ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఒకవైపు దేశభక్తి పేరుతోని నేషనల్ మానిటేషన్ పైప్ లైన్ నగదీకరణ పేరుతోని దేశంలో ఉన్నటువంటి 6 లక్షల కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ సంస్థలకు ఇప్పటికే అప్పచెప్పారు. ఈ 10వ విడతలో 61 బొగ్గు బ్లాకులను మళ్ళీ వేలంపాట ద్వారా 28,678 కోట్లు సముపార్జించుకోవడం కోసం వేలంపాటను వేశారు. ఇప్పటికే ఈ 10 సంవత్సరాల బీజేపీ పాలనలో 200 బొగ్గు గనులు ప్రైవేటు పరం చేశారు.